హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ ఏంటో మనకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదండి, చేపల పులుసు. చూడండి, నేను వన్ కేజీ చేపలు తీసుకున్నాను. వన్ కేజీ చేపల్ని మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని స్టవ్ మీద కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసి నానబెట్టుకున్నాను. కాస్త కొన్ని ఉల్లికాడలు, కొత్తిమీర, మెంతికూర తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, మనం ఉల్లిపాయలని కూడా క్లీన్ చేసి మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. మూడు స్పూన్ల అల్లం మిక్సీ గిన్నెలోనే వేసేసుకుందాం. ఇప్పుడు చేపల కూరలోకి కావాల్సిన మసాలా చూద్దాం. కొన్ని ధనియాలు, లవంగాలు, చెక్క, ఇలాచి, సాజీరా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మనం ఇవి ఫ్రై చేసేసుకుందాం టూ మినిట్స్. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి కూడా మనం ఇందాక చేసి పెట్టుకున్న ఆనియన్స్లోకి ఇవి కూడా వేసేసుకొని మిక్సీ చేసి పెట్టుకుందాం. చూడండి, మసాలా కూడా ఇందులో వేసేసిన కాబట్టి ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం. చూడండి, మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చేప ముక్కల్ని కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చేప ముక్కల్లో కావాల్సినవి ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ టూ స్పూన్స్ ఉప్పు వేసుకుందాం. నేను త్రీ స్పూన్స్ వేసుకున్నా, సరిపోయిద్దో లేదా అని. ఇంకొక టూ స్పూన్స్ ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మీకు రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చేప ముక్కల్లో వేసేసుకొని చేప ముక్కలకు పట్టే విధంగా, ముక్కలన్నిటికీ పట్టే విధంగా మనం కలిపి పక్కన పెట్టేసుకుందాం వీటిని. చూడండి, మనం అంతా ముక్కలకి కలిపి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చేపల పులుసు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నది ఒక కప్పు ఒక కప్పు నూనె తీసుకున్నాను నేను. ఒక గిన్నె పెట్టేసుకుందాం, మందపాటి గిన్నె పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుందాం. వేసేసుకొని కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఫ్రై అవుతుంది కదా. కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఆన్ ఉల్లికాడలు, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇవి కూడా వేసేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం.
ఇప్పుడు కాస్త ఫ్రై అయింది కదా, ఇంకా వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు పోపులో కూడా కాస్త వేసుకోవాలన్నమాట పప్పు పసుపు. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయింది. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు కారం పసుపు అన్నీ, ఇవి కూడా వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది కాబట్టి మనకి ఇది ఫ్రై అయిపోయింది. చేప ముక్కలకి అంతా పట్టే విధంగా కలుపుకోవాలి ఒకసారి. ఇంక ఇప్పుడు ఒక్కసారి కలిపేది, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి పులుసు పోసిన తర్వాత కలుపుకుందాం. ఇంకంతే, మూత పెట్టేసుకుందాం. మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండుని కడిగేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి చింతపండు రసం కూడా తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. చూడండి, చేప ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకుందాం. చూడండి, చేప ముక్కలకి ముక్క మునిగేంత వరకు మనం పులుసు పోసేసుకున్నాం కాబట్టి ఒక్కసారి కొంచెం అటు ఇటు అనుకొని ఇంకా మనం దీన్ని ఉడకనిద్దాం. పులుసు మనకి నూనె తేలేంత వరకు. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి ఇందాక వేయలేదు కాబట్టి నేను ఇప్పుడు వేస్తున్నాను. చూడండి, పులుసు ఉడకడం స్టార్ట్ అయింది కాబట్టి మనం మూత పెట్టేసుకుందాం. ఉడుకుతుంది ఇప్పుడు. ఇంకా నేను మూత పెట్టట్లేను దాని మీద, ఎందుకంటే మూతకున్న ఆవిరి మొత్తం అందులోనే పడి పులుసు ఏంటంటే పల్చగా అయిపోతుంది కాబట్టి మూత పెట్టట్లేను అనమాట. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి మనకి చేపల పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందని అర్థం. ఇంకా మనకు చిక్కగా అయిపోయింది కాబట్టి చేపల పులుసు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఫ్రెండ్స్, మేము అయితే ఈ విధంగా తింటాం. బాగా చిక్కగా మాకు ఇష్టం ఉండదు కాబట్టి ఈ క్వాంటిటీలో మేము తీసుకుంటాం అనమాట. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి మనకి చేప చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ముక్కలు కూడా ఎక్కడ కూడా చెదరలేదన్నమాట. ఒక్కసారి ఫైనల్గా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. స్టవ్ ఆపేసి చూడండి, ముక్కలు కూడా ఎక్కడా విరిగిపోకుండా పులుసు చక్కగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను చేసిన చేపల పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Bye friends.